హాయ్ అందరికీ, నేను మీ అందరితో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అయితే మాకు దగ్గరలో ఉన్న ఫార్మర్స్ మార్కెట్కి ఈరోజు వెళ్ళాము చూడటానికి. అక్కడ ఓన్లీ ఫార్మర్స్ వచ్చి వాళ్ళ వాళ్ళవి అమ్ముతూ ఉంటారనమాట. మనకి ఇంట్రెస్టెడ్ ఉంటే కొనుక్కోవచ్చు. అక్కడ ఇది ఇంట్రెస్టింగ్ యాక్టివిటీ చేపిస్తున్నారు పిల్లలందరి చేత. ఇవన్నీ చాలా చిన్న యానిమల్స్, ఏం చెయ్యవు. ఇప్పుడు అమ్మాయి చూస్తే పైథాన్ పట్టుకుంది, అక్క పక్క అరగంట నుంచి అలానే పట్టుకుని కూర్చుందనమాట. మనం వామ్గా ఉంటాం కదా, ఇంకా యానిమల్స్ కూడా ఏంటంటే మనల్ని హగ్ చేసుకుంటా ఉంటాయి. అలానే మనం ఎంతసేపు అయినా మన బాడీ పైన పెట్టుకోవచ్చు. అయితే వాళ్ళందరూ ఆడుకుంటున్నారు, మరి మేము రంగంలో దిగకపోతే ఎలాగా అని చెప్పి ఇంకా మా హస్బెండ్ ఐషు దిగేశారు. ఒక్కొక్కరికి $10 చార్జ్ చేశారు. అయితే ఇంకా ఐషు పట్టుకుంటుందా, వాటితో ఆడుకుంటుందా అని చెప్పి చూద్దాము ఒక్కసారైనా అని చెప్పి వెళ్ళారు. అయితే ఐషు అయితే పెద్దగా భయపడలేదు, బట్ వాటిని టచ్ చేయడానికి అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. బట్ ఏదైనా మనం ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది, ఇప్పుడు చిన్నప్పుడే కదా ఏమైనా ట్రై చేయగలం అని చెప్పి తీసుకెళ్ళాం సరదాగా. అండ్ పార్ట్ 2లో నేను ఇన్ డీటెయిల్డ్గా ఐషు రియాక్షన్ కానీ, మా హస్బెండ్ ఎలా రియాక్ట్ అయ్యారు ఐషు రియాక్షన్ కానీ చెప్పి నేను ఇన్ డీటెయిల్ వీడియో చేస్తాను. Wait for the